మంచి పనులకు పునాది పునాదిగా చేసినా వాటిని పాటించడానికి వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి దేశాలు లేదు కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫలంగా పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి అవినీతి గురించి చర్చలే జరగదు వివరించొద్దు అని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు డెబ్బై రెండు వేల అయితే ఒకే ఒక్క కుటుంబం పది సంవత్సరాల వల్ల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఆ దరిద్రాన్ని మనం మొత్తం మీద పెట్టి మీరు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలో ఊపి ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగులకు జీత పట్టాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది ఏ రోజు ఈ పది సంవత్సరాల ప్రతి నెల మొదటి వారంలో ఐదో తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే ఇరవై ఐదు తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినెలో ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాము అని చెప్పి ఆ లక్ష్యంతోనే ముందుకు ఆ దిశగా ప్రభుత్వ ప్రయాణం చేస్తున్నాం గ్యారెంటీ ఉన్నాయో ఆనాడే ప్రజలు చెప్పడం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను అమలు చేశారు పనిచేస్తుంది అని చెప్పి నేను చెప్తున్నాడు అసెంబ్లీ మొదటి మొదలుగా మీరు ఆరు గ్యారెంటీలను ఎప్పుడు అమలు చేస్తారని శాసించి మాట్లాడుతుంది ఎన్నికల నాయకులను يان کو ما چتو راهي پانو ۾ ونتي تعلق اسستو آهي చె ఎన్నికలకు అభివృద్ధి మిగతా సమయం రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉండవాలంటే ఇవాళ అభివృద్ధి సమన్వయం చేసుకొని చాలా ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఏర్వలేక నేను మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి గడపడానికి మనసులో పెట్టు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒడిశాతో పోటీ పడాలని ఆలోచన ఈ ప్రపంచంతోనే పోటీ పడాలని

இதுக்காக இப்ப நடத்தினால் போய் எடுத்துக்கின்ற நிலவுண்டு நம்ம అహంకారం ఉంది ఆ బరుకుంది ఆ మాటలేముఖినటు లేడు అహంకారండి బరుపు తగ్గినటు ఏడు ఎన్నికల్లో ఆ బరుపును కూడా దించే వాళ్ళ పాలన వద్దు ప్రజాపాలన కావాలని అని ఆశీర్వదించిందో ఇవాళ ఆశీర్వాదంతోనే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే ఇవాళ గ్రేట్ బ్రిటన్ కు వచ్చినాం ఇంతమంది కుటుంబ సభ్యులందరినీ కలిసి ఒకప్పుడు అక్కడ కలుషితమైన వాతావరణం కానీ ప్రజల సహకారంతో దానొక వ్యాపార కేంద్రంగా అభివృద్ధి పర్యాటక కేంద్రంగా ఈ ప్రభుత్వం ఈ ప్రజలు తీర్చిదిద్దరు అందుకే ఈరోజు నా ప్రజలకు తెలంగాణ ప్రజలకు మూసి రివర్ ఏదైతే ఈ రోజు కాలుష్యంతో మూసి మొత్తము మురికి రూపంగా మారే అందుకే ఈరోజు కోటి పడి